నామంలో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో మనము అక్కని గురించి తన వేడుకలుగా చెప్పుకోవడానికి ఒక సందర్భం మనకి కలిగింది. అంటే ఒకవైపు దుఃఖం ఉన్నప్పటికీ ఆమె యొక్క క్రియలు, ఆమె యొక్క చేసినటువంటి ప్రేమ, ఆమె చూపిన ప్రేమ, ఆమె చేసిన కార్యములన్నింటి గురించి చెప్పుకోవడం వలన మనందరికి కూడా ఎంతో సంతోషకరము, ఉద్యోగకరంగా ఉందని నేను నమ్ముతున్నాను. ప్రభు నామను బట్టి మనకి క్రీస్తు యేసులో ఇచ్చిన సహవాసాన్ని బట్టి ప్రభుకే వందనాలు. మరి సహోదరి కృపమ్మక్క నాకు దాదాపుగా 1987వ సంవత్సరం నుంచి పరిచయము. ఆ సంవత్సరంలో మేము మంగళగిరికి వచ్చాము. అప్పటి నుంచి ఆమె పరిచయంగా ఉన్నారు. అప్పటి నుంచి తన చివరి దినాల వరకు కూడా మరి మా సహవాసంలో ఎలాంటి అభ్యంతరాలు కానీ, ఎలాంటి అసమాధానాలు కానీ లేవు. మేము ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. ఒకళ్ళు ఫోన్ చేస్తే, ఆమె ఫోన్ చేస్తే నేను సంతోషించేదాన్ని, నేను ఫోన్ చేస్తే ఆమె సంతోషించేది. తర్వాత మేము ఎక్కడున్నప్పటికీ కూడా మా దగ్గరికి వస్తూ ఉండేది. మేము ఎక్కడ సేవ చేస్తున్నా ప్రతి స్థలంలోకి కూడా మా దగ్గరికి వచ్చేది. మంగళగిరిలో ప్రకాష్ రావు అన్నవాళ్ళు, అక్క కలిసి వస్తూ ఉండేవాళ్ళు. ఇలాగా మా సంతోషము, మా యొక్క సహవాసము మరి చాలా కాలంగా దాదాపు 37 సంవత్సరాలు మరి కొనసాగించామని మీకు తెలియపరుస్తున్నాను. కృపమ్మక్క మొట్టమొదటి పరిచయం అయినప్పుడు ఆమె అంటే ఆమెను గురించి కృపమ్మక్క అని ఒక పేరు ఉంది, కృప అని ఒక పేరు, కృపావతి అని పేరుంది. కానీ దేవుని వాక్యానుసారంగా ఆమెకి ఇంకా కొన్ని పేర్లు పెట్టవచ్చు. మరియా అంటే కొన్ని నా తలంపులు, మరియా అని పేరు పెట్టవచ్చు. దేవుని వాక్యం అంటే ఆమెకి ఎంతో ఆసక్తి, దేవుని సేవకుల యొక్క వాక్యం అంటే ఆమె ఎంతో ఆసక్తి. కొంచెం కొరత అయినా కూడా ఏమన్నా సరిగా వాక్యం చెప్పలేదు, ఏమన్నా సరిగా చేయలేరు, వాక్య పరిచర్య చేయలేరు అని ఇలాగా తను విమర్శించడం కాదు కానీ బాధపడుతూ ఉండేది. సరే, నెహెమ్యా గారి వాక్యం అంటే చాలా చాలా ఇష్టపడేది. ఆయన కొంచెం సెకండ్ కమింగ్ గురించి చెప్తారు కాబట్టి తనంటే ఎంతో ఇష్టపడేది. చాలా వాక్యం కొరకు చాలా ఆశపడుతూ వచ్చేదన్నమాట. తర్వాత ఆమె తను ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత తను 2-3 సార్లు నాకు ఫోన్లో ఏడ్చింది. ఆమె ఏడవటం అంతకుముందు నేనైతే చూడలేదు. తను ఎన్నో కష్టాలు పడింది, ఎన్నో బాధలు పడింది, కానీ తను ఏడవటం వాస్తవంగా నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఫోన్లో అంటే బ్రదరు చనిపోయిన ఆ రోజు వచ్చింది కర్నూలుకి. తను వాళ్ళు గేట్లోకి ఎంటర్ అయ్యారు. మేము గేట్ వైపు నుంచి రైట్ సైడ్గా ర్యాంప్ ఎక్కాలి. అక్కడ ఎక్కితే అక్కడికే కనిపించింది. చాలా ఏడ్చింది. అది ఫస్ట్ టైం నేను ఆమె ఏడవటం చూడటం, ఫస్ట్ టైం అనమాట. అంతగా ఏడ్చింది. సరే, మేమంతా ఏడ్చాము, అయిపోయింది. తర్వాత కూడా 2-3 సార్లు ఫోన్లు చేసి, ఇంత గొప్ప దైవ సేవకుని పోగొట్టుకున్నాం అక్క, వాక్యం చెప్పే పరిచారకుని పోగొట్టుకున్నాము అని ఏడ్చింది ఒకసారి. మరొకసారి అన్న ఎందుకో బాగా జ్ఞాపకం వస్తున్నారు అక్క, అన్న జ్ఞాపకం వచ్చి అన్ని సంగతులు జ్ఞాపకం వస్తున్నాయి, మరలా ఏడ్చింది. అలా 3 సార్లు 4 సార్లు కూడా అలాగ ఏడుస్తూ వచ్చింది. సర్లేండి అక్క, ఇంకా ఏం చేస్తాము, ప్రభు తన టైంలో తను తీసుకున్నారని చెప్పి మరి ఒకరికొకరికి ఆదరించుకున్నాము. ఇలాగా ఆమె మేమంటే ఆమెకి ఎంతో ప్రేమ, ఆమె అంటే మాకు కూడా ఎంతో ప్రేమ. హృదయపూర్వకంగా కలిసిపోయి ఇన్ని సంవత్సరాలు మా మధ్యలో ఏ మాత్రం అసమాధానం లేకుండా మేము జీవించామంటే మీరే మమ్మల్ని అర్థం చేసుకోవాలా. ఎవరు ఒకళ్ళ లోపాలు ఒకళ్ళు చూడటమా, ఒకళ్ళని గురించి ఒకళ్ళని చెప్పుకోవటం, ఇలాంటి ఆమెకి ఏమి కూడా నచ్చేది కాదు. నాకు తెలిసినంత వరకు ఆమెను గురించి మరి మరియా అని చెప్పొచ్చు ఆమెని. మరియా అంటే యేసు పాదాల దగ్గర కూర్చొని వాక్యం వినింది కదా, వాక్యం అంటే అంత ఆశపడి ఉంటూ వచ్చింది. ఇంకా మార్తా అని కూడా చెప్పొచ్చు. ఇంకా పరిచర్య చేసే విషయంలో మరి అందరికీ తెలిసిన విషయమే, అందరికి పరిచర్య చేస్తుంది, అందరూ భోంచేసేంతవరకు విడిచిపెట్టదు. చాలామంది దైవ సేవకులు కూడా మరి సాక్ష్యం చెప్తూ వచ్చారు కదా ఆమె ప్రేమను గురించి. కాబట్టి ఇంక మరలా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె ఎంత ప్రేమ కలిగింది. తర్వాత మరి వాక్యానుసారంగా ఇంకా ఫీబే అని చెప్పొచ్చు, సంఘ పరిచారకురాలు. సంఘంలో ఉండేటువంటి పరిచర్లు అన్నిట్లో కూడా ఆమె ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అది వాస్తవంగా అది చెప్పొచ్చా లేదా, చెయ్యొచ్చా లేదా, అక్క నీకు ఎందుకు అక్క అని మనం కూడా ప్రశ్నించలేం. అలాగూ ఆమె ఇన్వాల్వ్ అయ్యి దేవుని కార్యాలు మంచిగా జరగాల, ఎలాంటి పరిస్థితిలో కూడా తను నిలబడుతూ వచ్చిందనమాట. అలాగూ ఫీబీ అని కూడా ఆమెను గురించి చెప్పొచ్చు. అలాగూ ఆమె మరి దోర్కా అని చెప్పొచ్చు. ఇంకా మనకు తెలిసిన విషయం ప్రకారంగా ధర్మకార్యాలు సత్క్రియలు రెండు చేస్తూ వచ్చింది. ఆమె ధర్మకార్యాల గురించి సేవకులు చాలామంది చెప్పారు. ఒకవేళ ఎంతో అంతో ఇంత చాలా మాకందరికి ఇట్లా సహాయం చేసింది, మమ్మల్ని ఎంతో ఎంత ప్రేమించిందంటే, ఒకవేళ కుటుంబ సభ్యులకి ఏమైనా అభ్యంతరం ఉండొచ్చేమో కానీ నేనేమనుకున్నానంటే వాళ్ళందరూ చెప్తుంటే అంటే సీక్రెట్స్ అన్నీ బయట పెట్టేశారు. దాని గురించి చెప్పాలంటే నేనేమనుకున్నానంటే కుటుంబం ఇంత వర్ధిల్లటానికి ఆమె యొక్క ప్రార్థన, ఆమె యొక్క సమర్పణ అనేది చెప్పొచ్చు. కాబట్టి ఆమె ప్రార్థన, సహకారము, ఆమె యొక్క సమర్పణ, ఆమె యొక్క ప్రేమ వారి యొక్క కుటుంబం అంతా కూడా మరి పిల్లలు ప్రేమ కానీ, కరుణాకర్ కానీ, వారి కుటుంబాలు కానీ, మానవ సంతానం కానీ, రెడ్డి గారు కానీ మరి ఇలాగ వారు ఎంతో వర్ధిల్లుతూ వచ్చారు. తర్వాత ఆమె చాలా కష్టాలు పడింది ప్రారంభ దినాల్లో. వాస్తవంగా మరి చాలా కష్టాలు పడింది. ఆ కష్టాలన్నీ దైవ సేవకులుగా మాతో పంచుకునేది. మరి అంత లేమి పరిస్థితికి కూడా దిగజారిపోయారు కొన్ని బ్రదర్కు ఉండేటువంటి కొన్ని వ్యసనాల ద్వారా. కానీ ఏది ఏమైనప్పటికీ ప్రభువు నమ్మింది, ప్రభు మీద విశ్వాసం ఉంచింది, ప్రభు మీద ఆధారపడింది. ఇంకా ప్రభువే అన్నిటికీ ప్రభువే మూలమని గుర్తించింది. కాబట్టి ఆమె నమ్మిన వారిని దేవుడు తను నమ్మిన వారిని సిగ్గుపడనీయడని సెలవిచ్చిన ప్రకారం ఆమె ఎన్నడూ కూడా సిగ్గుపడేది కాదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా సిగ్గుపడేటువంటిది కాదు. నేను ధైర్యంగా ప్రభు కోసం నిలబడ్డాను, ప్రభు కోసం సాక్ష్యంగా నిలబడుతూ వచ్చింది. ఆమె ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరన్నా మాట్లాడకపోయినా, ఎవరన్నా అసమాధానంగా ఉన్నా మరి వారిని సమాధానపరచడానికి ప్రయత్నం చేస్తుంది.
చాలా చేసింది కూడా అలాగా. ఒకవేళ నన్ను గురించి ఎవరన్నా ఏదైనా చెప్పారనుకోండి, మరి కాని మాట ఏదైనా చెప్తే అది అవునా కాదా అని నా దగ్గరకు వచ్చి అడిగి తెలుసుకునేది అనమాట. అలాగే ఎంతోమందిని మీ దగ్గర కూడా అడిగి ఉంటుంది, ఆ విషయం నాకు తెలుసు. కాబట్టి ఎవరిని ఏదైనా కూడా మరి తొందరగా రాంగ్ డెసిషన్ తీసుకోదు. ఎవరు చెప్పినా కూడా దాని గురించి పరిశీలనగా తెలుసుకుంటుంది, అడిగి తెలుసుకుంటుంది. తెలుసుకుని అవునా ఇట్లా అన్నారు ఇట్లా అన్నారు అని మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి వాళ్ళని కూడా కరెక్ట్ చేస్తుంది అనమాట. అలాంటి మనస్తత్వం కలిగినటువంటిది, అలాంటి ప్రేమ కలిగిన నిష్కపటమైన విశ్వాసంతో ఆమె ముందు సాగుతూ వచ్చింది. మా విషయంలో కూడా, మా కుటుంబ విషయంలో కూడా చాలా బాధ్యతగా ఉండేది. చాలా విషయాల్లో తను ఇన్వాల్వ్ అయ్యి చాలా మాట్లాడుతూ వచ్చింది, చాలా ధైర్యపరుస్తూ వచ్చింది, చాలా బలపరుస్తూ వచ్చింది. అంతేకాదు మేము ఎక్కడున్నా కూడా మేము ప్రతి స్థలానికి ఆమె వచ్చేది. మా పిల్లల పెళ్ళిళ్ళకి కావచ్చు, మరి ఏదన్నా బ్రదర్కి బాగాలేని టైంలో కావచ్చు, హాస్పిటల్ హైదరాబాద్ తిరిగింది, కర్నూలు తిరిగింది, అనంతపురం, ఎన్నో స్థలాలకు వస్తూ వచ్చింది. దీనికి అంతటికంటే కూడా మా అమ్మ నాన్న ఎక్కువగా పరిచయం ఏం లేదు. మా అమ్మ కొంచెం పరిచయం, వాళ్ళు పరిచయం లేదు. కానీ మమ్మల్ని ఆదరించడానికి మమ్మల్ని బట్టి వాళ్ళు చనిపోతే ఒంగోలు కూడా వచ్చింది. ఇద్దరు చనిపోయినప్పుడు కూడా ఒంగోలు కూడా వచ్చింది అనమాట. కాబట్టి ఆమె ప్రేమ బాధ్యత, ఆమె ప్రేమలో మార్పు లేదు, చివరి వరకు ఆమె ప్రేమలో మార్పు లేదు. గత దినాల్లో దాదాపు ఈ రోజుకి 40 దినాలైంది నేను ఆమెతో ఫోన్లో మాట్లాడి. నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఆమె కూడా బిజీగానే ఉంటుంది. ఎండాకాలం కదా, కొంచెం ఒంట్లో బాగోట్లేదక్క అని అనింది. అని ట్యాబ్లెట్లు వేసుకోలేదక్క అని అంటే, చాలా రోజులు వేసుకోలేదంటే అలా చేయొద్దక్క, మీరు మన శరీరాన్ని మనంతట మనమే అలా నష్టపరచుకోకూడదు. టైంకి మీరు మెడిసిన్ వేసుకోండి, టైంకి మీరు తినండి. దేవుని పని చేస్తున్నారు వాస్తవమే, కానీ దేవుని పనిలో ఉండి కూడా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి అక్క అని చెప్తూ వచ్చాను. కానీ ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు మాట్లాడినా ఎక్కడున్నావు అంటే మందిరంలో ఉన్నాను. మందిరమే ఆమెకి ఇల్లు అయిపోయింది. తన ఇంటికంటే కూడా మందిరాన్ని బహుగా ప్రేమించి మందిరం విషయాల్లో అంత బాధ్యత వహించి ఆయన కార్యాల విషయాల్లో కూడా ఎంతో ప్రాముఖ్యత ఇచ్చేది. ఆమె ఒక వాక్యం గుర్తుకొచ్చేది, నెహెమ్యా బ్రదర్ చెప్పేవాళ్ళు, నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం చివరి వచనం అనుకుంటా, మేము మా దేవుని మందిరమును విడిచిపెట్టము అని వాక్యం చెప్పారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని మందిరం విడిచిపెట్టకూడదు. నేను కాబట్టి ఆమె ఎంత కోపం వచ్చినా, ఎంత అలిగినా, ఎవరి మీద కోపం వచ్చినా ఏమొచ్చినా నేను మందిరానికి రాను అంటది. కానీ ఒట్టిదే ఆ కొంచెంసేపే, ఒక పూట లేకపోతే ఒక్క రోజు మరలా మందిరానికి పరిగెత్తుకు వస్తుంది. మందిరం మాత్రం జీవితంలో రక్షించబడి తన యవన జీవితంలో కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ఎంతగానో ఊర్లో వాళ్ళు వెలివేసినట్లుగా చేసేవాళ్ళు, అనేక మంది దేవుని నమ్మినందుకు దూషించేటువంటి వారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె ఎంతో వైరాగ్యంగా నిలబడింది. తన యవన ప్రాయంలోనే చాలా వైరాగ్యంగా నిలబడింది. ఆమె వాస్తవంగా చెప్పాలంటే వాక్యంలో రాయబడిన ప్రకారం తన సొంత రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుంటూ వచ్చింది. చివరి దినాల వరకు కాపాడుకుంటూ వచ్చింది. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. మేము మొదటి ఆమె తులసి సిస్టర్ చెప్పింది కదా, చురుకైనటువంటి వాక్యం, వారిని వాక్యం జ్ఞాపం చేసింది. హెబ్రీ స్త్రీలు చురుకైనటువంటి వారు. ఆమె ఎంత చురుకైనటువంటి వ్యక్తి అనేది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
87వ సంవత్సరం మేము అది మంగళగిరి వచ్చినప్పుడు మేము ఫస్ట్ డాక్టర్ మోహన్ రావు గారి ఇంటి దగ్గర ఉండి, అక్కడ మందిరం ఉంది పెనుయేలని, అక్కడికి వచ్చామన్నమాట. ఆ తర్వాతనే ప్రభు తిరిగి సమాధానపరిచి పత్మాస్కి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక 6 నెలలు ఉన్నాం. ఈ 6 నెలల్లో మాకు అట్లా బాగా పరిచయంగా ఉంది. మేము వచ్చిన కొద్ది దినాల్లోనే, కొద్ది రోజులే, ఒక నెల కూడా అయిందో లేదు, ఎందుకో ఆ మోహన్ రావు గారి ఇంటి దగ్గర మందిరం దగ్గర ఇద్దరం బయలుదేరాం. అంత రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుంటూ వచ్చింది, చివరి దినాల వరకు కాపాడుకుంటూ వచ్చింది. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. మేము మొదట ఆమె తులసి సిస్టర్ చెప్పింది కదా, చురుకైనటువంటి వాక్యం, వారిని వాక్యం జ్ఞాపం చేసింది. హెబ్రీ స్త్రీలు చురుకైనటువంటి వారు. ఆమె ఎంత చురుకైనటువంటి వ్యక్తి అనేది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. 87వ సంవత్సరం మేము అది మంగళగిరి వచ్చినప్పుడు మేము ఫస్ట్ డాక్టర్ మోహన్ రావు గారి ఇంటి దగ్గర ఉండి, అక్కడ మందిరం ఉంది పెనుయేలని, అక్కడికి వచ్చామన్నమాట. ఆ తర్వాతనే ప్రభు తిరిగి సమాధానపరిచి పత్మాస్కి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక 6 నెలలు ఉన్నాం. ఈ 6 నెలల్లో మాకు అట్లా బాగా పరిచయంగా ఉంది. మేము వచ్చిన కొద్ది దినాల్లోనే, కొద్ది రోజులే, ఒక నెల కూడా అయిందో లేదు, ఎందుకో ఆ మోహన్ రావు గారి ఇంటి దగ్గర నుంచి మందిరం దగ్గర ఇద్దరం బయలుదేరాం. బయలుదేరితే ఆమె అనింది, అక్క నాతో నడుస్తావా అనింది. అంటే నడుస్తాను అక్క అంటే, నేను నడిచినంత స్పీడ్కి నడుస్తావా అని అనింది. అంటే చూడండి అక్క నడుస్తాను అని అన్నాను. అని ఇంక అక్కడ స్టార్ట్ చేసాము. అక్కడ స్టార్ట్ చేసి ఇంకా మాకు ఏం కనిపించలే, ఎవరు అడ్డం కూడా రాలేదనమాట. మా స్పీడ్కి అందరు నోర్లు తెరుచుకుని చూస్తున్నారు. ఇద్దరం అక్కడి నుంచి పెనుయేలు మందిరం దాకా నడిచాం. ఇద్దరం ఒకే లెవెల్, ఒకే బ్యాలెన్స్లో నడిచాం. ఎవరు తగ్గలే, ఆమె తగ్గలే, నేను తగ్గలేదు. అంత హుషారుగా ఉండేవాళ్ళు. అంటే చురుకైనటువంటి వారు దానికి ఆమె నడక, ఆమె మాట, ఆమె మాటలనే కాదు, ఆమె క్రియలు, ఆమె పనులన్నీ కూడా చాలా హుషారుగా ఉన్నాయి. చెప్పాలంటే ఈ దినం నా గత దినం వరకు కూడా మరి పరిశీలించుకుంటే నాకంటే ఆమె ఆరోగ్యంగా ఉన్నారనుకోండి. అది దేవుని దయ. ఆమె కోరుకున్నట్లుగానే మంచం పడకుండా మంచిగా ఆరోగ్యంగా ఉండి మరి బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రభు దగ్గరికి వెళ్ళింది. అంటే ప్రభు బిడ్డల మీద దేవుని మందిరం విన్నటువంటి మనస్సు అది పోకుండా ఉంది. అంటే తను వెంటిలేటర్లో పెట్టారు. నాకు ఫోన్ వచ్చింది. నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే అమ్మ బయలుదేరేసి వచ్చేయండి, ఇంటికి తీసుకెళ్ళమన్నారంట రేపు మార్నింగ్ అని చెప్పేసి ఫోన్ చేశారు. చేస్తే నేను వెంటనే రిజర్వేషన్ చేయించుకున్నా. నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను. ఒంగోలు కాన్వకేషన్కి వెళ్ళి అంటే హైదరాబాద్ వెళ్ళాను బాబు దగ్గరికి. అక్కడి నుంచి రిజర్వేషన్ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత సాయంకాలం అయింది, 7 గంటలు అయ్యేటప్పటికి మరలా అన్న ఫోన్ చేసి, అమ్మ లేదమ్మా, దేవుని దయ వల్ల కొంచెం రెస్పాండ్ అయ్యారంట అని చెప్పేసి అని అన్నారు. నా హృదయంలో చాలా ఆనందం అనిపించింది. అంటే నేను ఇప్పుడు వెళ్ళి ఆమెను పలకరించి ఇద్దరం ఒకరికొకరు సంతోషించాలా అనేటువంటిది నా హృదయంలో కొంచెం ఉప్పొంగింది. ఎందుకంటే గత 2-3 సంవత్సరాల వరకు కూడా ఇక్కడే మా అన్నయ్య వాళ్ళు ఈ లైన్లోనే ఉండేవాళ్ళు, ఇక్కడ మెయిన్ రోడ్లో. అక్కడికి నేను గుంటూరు వచ్చానని ఫోన్ చేయకుండా రావటానికి లేదు. నేను గుంటూరు వచ్చాను అక్క అని ఫోన్ చేస్తే వెంటనే ఉదయాన్నే 6 గంటలకో 7 గంటలకో పరిగెత్తుకుంటూ వచ్చేసేది.
వచ్చి నాతోనే దినమంతా అక్కడే గడిపేది. 2 రోజులు అంటే 2 రోజులు నాతోనే గడిపేది. మందిరానికి వస్తుంది, మళ్ళీ నా దగ్గరకు వచ్చేసిద్ది అనమాట. అలాగా ఉండేది. కాబట్టి అంత సహవాసం కలిగి ఉన్నాము. ఈసారి ఇప్పుడు నేను అనుకున్నాను వెళ్ళి కలిసి ఉండాలా, కానీ ఎక్కడ కలిసి ఉన్నప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు విజయవాడకి. ఎక్కడ కలిసి ఉండాలా, సరేలే మందిరంలోనే కలిసి ఉందామని చెప్పేసి అనుకొని నేను అలా సంతోషించాను. సంతోషించి నిన్నటి దినము కర్నూలు నుంచి, హైదరాబాద్ నుంచి కర్నూలు బయలుదేరాను. జర్నీలో వస్తుంటే మళ్ళీ నాకు కొంచెం ఆత్మలో తెలిసిపోతుంది, అక్క ఉండరు, మళ్ళీ నాకు ఫోన్ వస్తుంది ఏదో ఒక టైంలో అని వెయిట్ చేస్తా. అంటే అలాగ అనిపించింది నాకు, వెయిట్ చేయటం అని కాదు, అలాగ అనిపించింది మనసులో. సరేలే ప్రభు కొంత టైం ఇస్తే బాగుండని మళ్ళీ మనసులో ప్రార్థన చేసుకున్నాను. జర్నీ చేసి వచ్చాను. ఈవినింగ్ అంతా మళ్ళీ తెలిసింది. ఇంకా నాకు నా ప్రయాణం అనేది నాకు చేత కాలేదు, కానీ ప్రభువే నాకు శక్తి ఇచ్చి, ప్రభువే కృప ఇచ్చి నన్ను నడిపించాడు. మరి ఈ అక్కని గురించి ఇలాంటి సంతోషకరమైన విషయాలు చెప్పుకోవడానికి మరి ప్రభు నాకు కూడా ఇచ్చినటువంటి అవకాశాన్ని మనకెంతో అందరికీ ఎంతో ప్రోత్సాహకరంగా ఉంది. తను ఆశించిన ప్రకారం ఇంటి వారి రక్షణ, మందిరంలో కూడా ఏది క్రమం పెట్టుకోవాలనుకుంటున్నారో, ఏది తన ఇష్టపడుతున్నారంటే తనంటే తన సొంత ఇష్టం కాదు, దేవుని ఇష్టమే. అది అలాగా మందిరంలో కూడా కొనసాగాలని మరి సంఘస్థులను కూడా కోరుకుంటూ, కుటుంబంలో కూడా త్వరగా రక్షణలోకి రావాలా, దేవుని ఇంటికి రండి, అది మా రిక్వెస్ట్. కుటుంబం రెడ్డి గారు కానీ, మరి కరుణాకర్ కుటుంబం కానీ, ప్రేమ కుటుంబం కానీ, దేవుని నమ్మినా కానీ ప్రేమ కూడా మందిరంలోకి రావడం లేదు. రావాలా, దేవుని వాక్యం విని మీరు మేలు పొంది రేపు అమ్మను అక్కడ చూడాలంటే మనం ఇక్కడ సిద్ధపడితేనే మనం అక్కడ చూడగలుగుతాం. కాబట్టి ఆమె అక్క అంటున్నారు ఇందాక దీపక్క, అక్క ఎప్పుడొచ్చినా నన్ను కృపక్క రిసీవ్ చేసుకునేవాళ్ళు, నాకు అసలు రాబుద్ది కాలేదు అక్క గేట్లో నుంచి ముందుకని అంటే, ఏం పర్లేదమ్మా ఇక్కడ రిసీవ్ చేసుకోకపోయినా రేపు మనం అక్కడికి వెళ్ళినప్పుడు రిసీవ్ చేసుకుంటుంది అని అన్నారు. నాకు కొంచెం ఆదరణ అనిపించింది. అలాగనే మనందరం కూడా అక్కడికి వెళ్ళాలి కాబట్టి అక్కడ మనం రిసీవ్ చేసుకుంటుంది, కానీ మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. సహోదరుడు ఎవరో చెప్పారు మరి రక్షణ తర్వాత ప్రభు వచ్చేదానికి సిద్ధపాటు కావాలని. అలా కుటుంబాన్ని కూడా కోరుకుంటూ, సంఘాన్ని కోరుకుంటూ మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను, ముగిస్తున్నాను.